వెనకరా సార్, ఒకసారి.
అరుణ్ రాజు గారు. మేడం, వేసేయండి మేడం. అటువైపు.
మనకు అందరికీ తెలిసింది, ఈరోజు వాల్మీకి జయంతి జరుపుకున్నాం. అసలు వాల్మీకి గారు ఏంటంటే రామాయణాన్ని సంస్కృతంలోకి అనువదించడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈ జన్మలో కూడా తులసీదాసు కాబట్టి రామచరిత మానస్ అనే కావ్యాన్ని కూడా రాశారని ప్రసిద్ధి. ఈ విధంగా ఆయన మొదట చాలా వరకు చిన్న చిన్న తప్పుడు నడకలతో నడిచి తర్వాత ఆయన వాల్మీకిగా మారి ఇది చేశారు. అంటే మేడం గారు చెప్పినట్టుగా డిసిప్లిన్ అనేది ఉంటే ఎంత చక్కగా మనం ప్రసిద్ధి చెందాం అనేది మన వాల్మీకి గారు ఒక ఉదాహరణ. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ముందుగా ఈరోజు మనము వాల్మీకి జయంతి సందర్భంగా ఇక్కడ సమావేశమయ్యాము. మీ అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా తెలుసు, ప్రపంచవ్యాప్తంగా తెలుసు, ప్రఖ్యాతగాంచిన రామాయణాన్ని రాసిన కవి వాల్మీకి గారు. వాల్మీకి మహర్షి అని కూడా అంటారు. అంటే మనకు జ్ఞానం ద్వారా, అంటే జ్ఞానం ద్వారా మనిషి సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు అనేది ఒక వాల్మీకి దృష్టాంతం, మనం ఎగ్జాంపుల్ అనుకుంటాం. మనకున్న నాలెడ్జ్ ప్రకారము ముందు వాల్మీకి ఒక బోయవాడని అంటారు. వేటాడే పక్షులను లేదా మనకు కొంత సమాచారం ఉన్న ప్రాప్తికి. కానీ అలాంటి మనిషి జ్ఞానం ద్వారా ఒక మహర్షి అయి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా గుర్తించబడి మహనీయుడై పూజింపబడుతున్నాడు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే, జ్ఞానం అనేది మనిషికి చాలా అవసరము. జ్ఞానం ద్వారానే మనిషి గుర్తించబడతాడు, జ్ఞానం ద్వారానే మనిషి ముక్తులవుతాడు. కాబట్టి ఈ సందర్భంగా ఆయన జీవితాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటూ పిల్లలు కానివ్వండి, మనం కానివ్వండి, ఒక మంచి అభిప్రాయంతో, ఒక విలువలతో కూడిన జీవన విధానాన్ని సాధించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.